ఏయ్ బాబు లేవ్, ఏ బాబు.
నాగరాజు నిద్రలేచాడు, నాగరాజు నిద్రలేచాడు, జై హో నాగరాజా.
సామ్రాజ్యం.
ఓం భగవత.
అరే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
బేంబుష్.
ఓం నువ్వు చిన్న ఉన్నప్పుడు పడుకోలేవు కదా.
ఏరా నీతి లేని కుక్క.
స్వామి, మీ ఇంటి పేరు కోటలు కదా.
కలికాలం అంటే ఇదే మరి, మేము చెప్పాల్సిన నువ్వే చెప్పేస్తున్నావు.
నీకెట్లా తెలుసు? నాకు మైమలతో తెలుసు.
మహిమలతోటి పటం వేసినాం, మీ భవిష్యత్తు మొత్తం మీ పటంలో ఉంటది.
జోక్ భలే ఉంటదన్నా, నేను వినే ఆఖరి జోక్ ఇదేనేమో.
మిరపకాయ, ఈ మిరపకాయలు మాకు చెప్తాయి.
అయన్నొద్దు, పాయింట్కి రా.
నీకు చిన్న ఉన్నప్పుడు అందరూ కుసుమా అని పిలుస్తారు. నీ నువ్వు చిన్న ఉన్నప్పుడు చిన్న నుండి
జీవితం మొత్తం మీ పటంలో ఉంటది. ఎవరామె?
నువ్వు చిన్న ఉన్నప్పుడు పాలు తాగినావు. నువ్వు చిన్న ఉన్నప్పుడు చదువుకోలేవు.
సిసి, అది మా ఇంట వంట లేదు, మీ కంటికి మేము చదువుకున్న కనబడుతున్నాం.
అవును స్వామి.
చిన్న ఉన్నప్పుడు కుసుమా అని పిలిచారు.
అవును స్వామి.
చిన్న ఉన్నప్పుడు రెండు కాళ్ళు, ఇప్పుడు కూడా రెండే కాళ్ళు.
ఏమి జ్ఞానం ఉందో, ఏమి బుద్ధి ఉందో, ఏమి నీకు బుర్ర పని చేస్తా ఉందా, పని చేయడం లేదా, నాకైతే అర్థమే కావడం.
చిన్న ఉన్నప్పుడు అంగన్వాడి పొమ్మంటే పోలేవు. అవును స్వామి. చిన్న ఉన్నప్పుడు అంగన్వాడి పొమ్మంటే దెంకపోయినావు.
స్వామి, కౌశిక్ స్వామి ఎర్ర తెలుపుందా లేదా చూడు.
చెయ్యి టీ స్వామి చూడు, చేయి మీద మూడు రేఖలు ఉన్నాయి.
ఓ స్వామి, అది పెద్ద చెత్తున్నది.
ఎంత కోత స్వామి?
అది ఐదు వేల కోత స్వామి.
ఐదు వేలు లేవు స్వామి, ఇప్పుడు ఐదు వేలు లేవు. అయితే ఇప్పుడు లావుపో
స్వామి.
ఓ ఇది ఎర్ర దయ్యమే ఉంది స్వామి.
అయితే పెద్ద చెత్తే ఉంది స్వామి.
ఓ ఇది పెద్ద దయ్యమే ఉంది స్వామి.
మనతో అవుతుందా స్వామి?
అయితే స్వామి, ఇందులో ఐదు వేలు, ఇందులో ఐదు వేలు పెడితే అవుతుంది స్వామి.